అందరికీ నమస్కారం మహాశివరాత్రి మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా ఈరోజు ఎందుకు పవిత్రమైనది శివ పార్వతులను మనం ఎందుకు పూజిస్తున్నాము శివుడు పార్వతిని ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నాడు రోజు కోరిన కోరికలు తప్పకుండా ఎందుకు తీరుతాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం మీరు శివభక్తులు అయితే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూసి ఈ శివరాత్రి గురించి తెలుసుకోండి మన హిందూ పురాణాల ప్రకారం అతి ముఖ్యమైన ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ విష్ణు శివ వీళ్ళని త్రిమూర్తులు అని కూడా పిలుస్తారు శివుడు ఎల్లప్పుడూ కైలాస పర్వతం మీదనే ఉంటాడు ఆయన ఎప్పుడు ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటాడు మహారాజు అయిన హిమవంతుడి నగరం కైలాస పర్వతానికి దగ్గరలో ఉండేది హిమవంతుడు స్వర్గలోక మహిళను ప్రేమించి వివాహం చేసుకున్నాడు వారికి ఒక కుమార్తె పొడుతుంది ఆమె పేరు పార్వతి ఆమె పర్వతాలకి రాజైన హిమవంతుడి కూతురు అవ్వడం వలన ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు పార్వతీదేవి చిన్నప్పటి నుంచి చదువులో ఆటలలో మరియు అన్ని విషయాలలో చురుకుగా ఉండేది ఆమె చిన్నప్పటి నుంచి శివుడి నామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేది ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది ఎప్పటికైనా ఆ శివుడిని వివాహం చేసుకోవాలి అని ఆమెకు కోరిక ఉండేది కొన్ని సంవత్సరాల తర్వాత నారదుడు హిమవంతుడి దగ్గరికి వచ్చి నీ కూతురు పార్వతికి శివుడు అంటే చాలా ఇష్టం ఆమెను శివుడికి ఇచ్చి వివాహం చేయి అని అంటాడు కానీ హిమవంతుడికి కూతురైన పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేయడం అస్సలు ఇష్టం ఉండదు అప్పుడు హిమవంతుడు పార్వతి దగ్గరికి వెళ్ళి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు కానీ పార్వతీదేవి ఎన్ని చెప్పినా నేను శివుణ్ణే పెళ్లి చేసుకుంటా అని అంటూనే ఉంది అప్పుడు హిమవంతుడు చేసేదేమీ లేక పార్వతిని తీసుకొని కైలాస పర్వతాన్ని ఎక్కి శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో ఇలా అంటాడు నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది ఇక నుండి పార్వతీదేవి మీ సేవలు చేసుకుంటూ ఉంటుంది అని శివుడితో అంటాడు ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటూ ఉంటాడు అప్పటి నుండి పార్వతీదేవి శివుడికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుడిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ఇదంతా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు నా మరణం కేవలం శివుడి కొడుకు చేతుల్లోనే ఉండాలి అని శివుడి భార్య సతీదేవి మంటల్లో దూకి చనిపోయింది కదా ఇప్పుడు ఈ తారకాసురుడిని చంపాలి అంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడం అత్యంత ముఖ్యమైనది అయిపోయింది అప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైనా పార్వతిని శివుడిని కలపాలి అని విష్ణువు కుమారుడు అయిన మన్మధుడిని పిలిచి వెళ్ళి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తాడు మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కైలాస పర్వతానికి వెళ్తాడు ఆ సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు పక్కనే పార్వతీదేవి కూర్చొని శివుడిని జపిస్తూ ఉంటుంది ఇదే మంచి సమయమని తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతి పైన వదులుతాడు వందల సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని కోపంతో ఎదురుగా ఎవరు ఉన్నారు అని కూడా చూడకుండా తన మూడవ కన్ను తెరిచాడు కోపం మరియు క్రోధంతో తెరిచాడు అంతే ఆ మూడవ కన్ను నుండి వచ్చిన శక్తికి ప్రేమకి దేవుడైన మన్మధుడు భస్మం అయిపోతాడు తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసిన మన్మధుడి భార్య రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి నీకు నీ జీవితంలో సంతానం కలగదు అని శపిస్తుంది కానీ మళ్ళీ తారకాసురుడు గురించి గుర్తొచ్చి పార్వతీ నువ్వు తల్లి అవుతావు కానీ నీ గర్భం నుండి ఒక్క పిల్లవాడు కూడా నీకు పుట్టడు అని చెప్పి వెళ్ళిపోతుంది పార్వతీదేవి ఏడుస్తూ శివుడు వైపు చూస్తుంది శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు పార్వతీదేవికి అప్పుడు అర్థమైపోతుంది శివుడి అనుగ్రహం పొందాలి అంటే ఆయనను పూజించాలి అని పార్వతీదేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శృంగి తీర్థంలో శివలింగం ముందర కూర్చొని శివుడి నామాన్ని జపిస్తూ అరవై వేల సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉంటుంది ఒకరోజు అక్కడే పక్కన ఉన్న ఒక నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కొని వెళుతూ ఉంటుంది అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా అమ్మా అంటూ నన్ను కాపాడండి అంటూ అరుస్తూ ఉంటాడు ఆ పిల్లవాడు అమ్మా అని అనడంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుండి లేచి పరిగెత్తుకుంటూ నది ఒడ్డుకు వెళ్ళి చేతులు జోడించి పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలిని ప్రాధేయపడుతుంది అప్పుడు ఆ ముసలి నువ్వు అరవై వేల సంవత్సరాలు జపం చేశావు కదా ఆ తపస్సు ఫలితాన్ని నాకు దారపోస్తే ఈ పిల్లవాడిని వదిలేస్తాను అని చెప్తుంది పార్వతీదేవి నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలికి దారపోస్తుంది ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదురించి శివుడి కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితం నాకు పోసావు అసలు నీకు శివుడు అంటే ఇష్టం ఉందా లేదా అని ఆ ముసలి నవ్వుతూ ప్రశ్నిస్తుంది ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని ప్రేమగా పిలిచాడు కదా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను ఇక తపస్సు అంటావా శివయ్య అంటే నాకు ప్రాణం నేను మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా శివుడు కోసం తపస్సు చేస్తాను అని అంటుంది ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోకి వస్తాడు పార్వతీ ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు పార్వతీదేవి శివుడిని చూసి ఎంతో సంతోషిస్తుంది అలా శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు దేవతలందరూ కలిసి హిమవంతుడి ఇంటికి వెళ్లి హిమవంతుడిని పెళ్లికి ఒప్పిస్తారు అలా శివుడికి పార్వతికి హిమవంతుడి ఇంటిలోనే వివాహం జరుగుతుంది ఈ వివాహం మామూలుగా జరగలేదు ఈ పెళ్లి ఎలా జరిగిందో చెప్తే ఆశ్చర్యపోతారు శివుడి పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది అది చెప్పాలంటే ఈ వీడియోలో సమయం సరిపోదు కాబట్టి దీని మీద ఇంకో వీడియో చేద్దాము మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి శివపార్వతుల పెళ్లి అయిన మరుసటి రోజే దేవతలందరూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి అయ్యా స్వామి మీరు మన్మధుణ్ణి భస్మం చేసేశారు కదా దయచేసి అతన్ని మళ్ళీ పుట్టి మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు అంతే ఇందులో అతను తప్పేమీ లేదు అని వేడుకుంటారు పార్వతీదేవి కూడా రతీదేవి బాధ చూసి శివుడిని వేడుకుంటుంది సరే అని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుడిని మళ్లీ బ్రతికిస్తాడు అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేసి ఉంటాడు పార్వతికి ఉన్న శాపం వలన బిడ్డలు జన్మించరు కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహలోకి వెళ్లి ధ్యానం చేస్తారు వాళ్ళ ఇద్దరి తపో శక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న ఆరు అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి అప్పటికే తారకాసురుడు దేవుళ్ళని హతమారుస్తూ ఉంటాడు మిగతా దేవుళ్ళు అసహనంతో అగ్నిదేవుణ్ణి శివుడి దగ్గరికి పంపుతారు శివ పార్వతులు సరే అని ఆ ఆరు అగ్నిగుండములను ఇస్తారు అగ్నికి దేవుడైన అగ్నిదేవుడు కూడా ఆ ఆరు అగ్నిగుండముల నుండి వచ్చే వేడిని తట్టుకోలేకపోతాడు వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తర్వాత ఆ వేడిని తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో ఆ ఆరు అగ్నిగుండములను పడవేస్తుంది ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ఒక నీటి రూపంలోకి మారి వాటిని పట్టుకుంటుంది కొద్దిసేపటికి ఆ ఆరు అగ్నిగుండములు ఆరు బిడ్డలుగా మారుతాయి ఆ ఆరు బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మనిస్తుంది అందుకే కార్తికేయ స్వామిని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు కార్తికేయ స్వామి జననం గురించి ఇంకా డీటెయిల్ గా తర్వాత వీడియోలో తెలుసుకుందాం ఆ తర్వాత షణ్ముఖుడు తన శక్తి ఉపయోగించి చిన్నపిల్లవాడిలా ఉన్నప్పుడే తారకాసుడిని హతమారుస్తాడు ఈ మహోన్నతమైన రోజుని ప్రతి సంవత్సరం మనం శివరాత్రిగా జరుపుకుంటున్నాము మన భారతదేశంలో వారణాసి శ్రీశైలం ద్రాక్షారామం శ్రీకాళహస్తి అలాగే వేములవాడ మొదలగు ప్రదేశములలో అత్యంత శక్తివంతమైన శివలింగములు ఉన్నాయి ఈ మహోన్నతమైన రోజున మీరు మనసులో ఉన్న కోరిక మనస్ఫూర్తిగా కోరుకొని శివుడికి చెబితే ఆయన ఆ కోరికను తప్పకుండా తీరుస్తాడు ఎలా అంటే ముందు జన్మలో మత్తుకు బానిసై మందు తాగుతూ చిల్లర తిరుగులు తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలి తీర్చుకోవడం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వలన మరుసటి జన్మలో శివుడి అనుగ్రహం వలన కుబేరుల్లాగా మళ్ళీ జన్మించాడు ఇదే రోజు ప్రతి సంవత్సరం విష్ణువు నూట ఎనిమిది కలువు పువ్వులతో శివుడికి జపిస్తాడు మీరే అర్థం చేసుకోండి ఈ రోజు ఎంత మహోన్నతమైనదో మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు